This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని చెల్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్నాము. ఖమ్మం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి, కష్టపడి చదువుకొని, అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అద్భుతమైన పరిశ్రమలు ఏర్పాటు చేసి వేలాది మందికి ఉపాధిస్తూ, సంపద సృష్టిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు గోవిందరెడ్డి గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
విద్యా సంస్థ పెట్టడానికి కారణం ఏంటంటే, నాకంటే ఎల్డర్ బ్రదర్ ఉండేవాళ్ళు కేఎల్ఆర్. ఆయనకి ముప్పై ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. Engineering college, medical college, dental college, school దగ్గర నుంచి అవన్నీ ఉన్నాయి. సో నాకు రాంపల్లిలో ఒక ఎకరం ల్యాండ్ ఉంది అనుకుంటే ఆయన ప్రపోజ్ చేశారు, కాలేజ్ ఏదైనా పెట్టారు, మేనేజ్మెంట్ కాలేజ్ పెట్టమన్నాడు. నాకు జనరల్గా చిన్నప్పటి నుంచి కూడా ఎడ్యుకేషను, టీచింగ్ అంటే ఇష్టము. ఆ ప్యాషన్ తోటి ఎంబీఏ కాలేజ్ ఒకటి పెట్టడం జరిగింది. ఫస్ట్ సిక్స్టీ ఇంటేక్ ఉండేది. ఆ తర్వాత సిక్స్టీ ఇంటేక్ వన్ ట్వంటీ అయింది. వన్ ట్వంటీ నుంచి టూ ఫార్టీ అయింది. దానికి ఎలైడ్ ఫార్మసీ, ఎం ఫార్మసీ తీసుకున్నాం. తర్వాత బీ ఫార్మసీ తీసుకుంటే ఇప్పుడు అరౌండ్ థౌజండ్ మెంబర్స్ ప్రొఫెషనల్స్ కాలేజీలో ఉన్నారు. Recognized as one of the best institution in Osmania University affiliated. అంటే నేను ఏ పని చేసినా అట్లే చేస్తాను. స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తాను నేను.